Padmashali J S team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులకు, అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్తే, శుభోదయం. పద్మశాలి కుల బాంధవులారా, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నా పద్మశాలి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్మశాలి సమాజానికి ఏమైనా చేసిందా? ఒకటన్నా చేసిందా? ఇక నేత కార్మికులు, చేనేత కార్మికులు అంటారు కదా, ఆ లెక్క పెద్దగా ఉంటుంది. ఆ పథకాలు అవి ఇవన్నీ ఏదో చెప్తున్నారు కదా, నాసుతో నోరెత్తే నాలా ముఖం వేసుకుంటారు ఆ పథకాలు కూడా. ఆ పథకాల లోతేంది, ఆ పథకాల గుట్టేంది? నాసుంటోడు గుట్టు విప్పితే చేనేత మంత్రిలో తుమ్మల మన చేనేత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకరు నాలుగు ముఖం వేసుకొని తల పైకెత్తారు. నేను కనుక గుట్టు విప్పితే ఓకే, ఆ పథకాల సంగతి పక్కన పెడదాం. అవి ఏ ప్రభుత్వం వచ్చినా సరే మన పద్మశాలి సమాజాన్ని ముంచడమే పనిగా పెట్టుకుంటే అది కొత్త ఏం కాదు మనకు. తరతరాలుగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆ వచ్చిన ప్రభుత్వం ఫస్ట్ తొక్కేది మనల్నే. ఎందుకంటే మనం ఆధారం ఉంటాం కాబట్టి, బుద్ధిమంతులం కాబట్టి. ఏ పోనీ అని పాప నాడే పోతాడు, మన తలరాత మన తలరాత గింతే అని సర్ది పెట్టుకుంటాం కాబట్టి, అవునా కదా? ఓకే, ఇవన్నీ పక్కన పెడదాం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పద్మశాలి కార్పొరేషన్ చెప్పింది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన చేనేత corporation, power loom corporation, textile development corporation ఉన్నాయి కదా, మొత్తం మూడు నాలుగు కార్పొరేషన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు పద్మశాలి సమాజానికి ఏమి చేయలేదు. ఇక నేత కార్మికుల, చేనేత కార్మికుల విషయం వాళ్ళు చెప్పుకుంటూ చెప్పుకొని నా చుట్టూ నోరు తెరిస్తే నాలా ముఖం వేసుకొని పోతారు. పోతే పక్కన పెడదాం. కనీసం ఆ పదవులు ఇస్తే ఇప్పుడు పద్మశాలి కార్పొరేషన్ కానీ, చేనేత కార్పొరేషన్ కానీ, కానీ power loom and textile development corporation, ఒక మూడు నాలుగు కార్పొరేషన్లు ఉన్నాయి కదా. మరి ఆ కార్పొరేషన్లు ఉన్నాయి కదా, మరి వాటిలో అంటే కార్పొరేషన్ చైర్మన్గా నియమించేందుకు కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు లేరా? కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులు లేరా?
మొన్న ఒక వీడియో పెట్టిన, ఒక్కరు కూడా సమాధానం చెప్పలేరు. గింత పిరికైతే ఎట్టున్నాయా పద్మశాలి సమాజం? ఓ పద్మశాలి నాయకులు గింత పిరికోలానాయా మీరు? అందుకే రాజకీయాలు తొక్కి పడేస్తున్నాయి. వారు రాగానే తొక్కేది ఫస్ట్ పద్మశాలిని, పద్మశాలి నాయకులే. గింత పిరికైతే ఎట్టున్నాయా? మొన్న ఒక వీడియో పెట్టిన, అరే మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పద్మశాలి నాయకు పద్మశాలి సమాజానికి అన్యాయం చేసింది. పోనీ ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల కన్నా పదవి వస్తే కొద్దిగా రాజకీయ నిర్మాణం జరుగుతుంది కదా. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల పేర్లు చెప్పంటే ఒక్కడు చెప్పలేడు, భయం. ఓకే, ఇక మన భయం పక్కన పెడదాం. ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుపులో పద్మశాలి నాయకుల పాత్ర ఉంది కదా, పద్మశాలి నాయకుల పాత్ర ఉంది కదా. మరి ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులకు పద్మశాలి కార్పొరేషను, టెక్స్టైల్ కార్పొరేషను, చేనేత కార్పొరేషను, ఒక మూడు నాలుగు కార్పొరేషన్లలో పద్మశాలి నాయకుల్ని చైర్మన్లను నియమించాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు లేదు? ఎందుకు మనం ఒత్తిడి తీసుకొస్తలేము కాంగ్రెస్ ప్రభుత్వం పైన? అంటే మనకు స్పష్టంగా అర్థమైందంటే కాంగ్రెస్ పార్టీకి ఇటు పద్మశాలి నాయకుల పట్ల ప్రేమ లేదు, పద్మశాలి సమాజం పట్ల కూడా ప్రేమ లేదు. విజయంతో వాళ్ళకు విడిచిపెట్టాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందంటే ఇటు పద్మశాలి సమాజాన్ని, ఇటు పద్మ కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకుల్ని కూడా అది ఉంటుంది కదా, వా ఇట్లా తుడిచి పడేసేది, అట్లా చేస్తుంది. ఆలోచించండి మిత్రులారా. కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి కార్పొరేషన్ అనగానే పాలాభిషేకం చేసిన నా పద్మశాలి నాయకులారా, కాంగ్రెస్ ప్రభుత్వం చైర్మన్లను ప్రకటించగానే పాలాభిషేకం చేసిన నా పద్మశాలి నాయకులారా, అడగండి ఒకసారి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని అడగండి, తుమ్మల నాగేశ్వరరావును, పొన్నం ప్రభాకర్ను. అప్పుడు చెప్పిన పాలాభిషేకం చేయకుండా మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పిన, ఏమైంది? ఇప్పటికైనా నేను ఏం చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులారా, మీరు కాంగ్రెస్ పార్టీని అడగండి, అడగండి. ఇప్పుడు ఎంత పరువు పోయే విషయం అంటే, ఎంత పరువు పోయే విషయం అంటే వివిధ సామాజిక వర్గాలకు కొన్ని కొన్ని పదవులు చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పద్మశాలి కార్పొరేషన్ ఏది, చేనేత కార్పొరేషన్ ఏది, టెక్స్టైల్ కార్పొరేషన్ ఏది, వాడికి చైర్మన్ ఏది, పదవులు ఏవి? మిట్లారా వీడియో రేవంత్ రెడ్డి గారు షేర్ చేయండి, నేను కూడా పంపిస్తా. ఎట్లా గిట్ల అయితే ఇప్పుడు గట్టిగా అడిగినాం అనుకో, ఎన్నిక ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, కేలు దుకాణం బంద్ అయిపోయింది. మళ్ళీ ఏడాదో రెండు నెలల దాకా ఎన్నికల హడావిడ ఉంటుంది. అయిపోయేసరికి మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. జాగో పద్మశాలి సమాజమా, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులారా, మీ శ్రమ లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? మరి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులకు పద్మశాలి కార్పొరేషన్ నుంచి పదవి, చైర్మన్ పదవి ఏది, టెక్స్టైల్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఏది, చేనేత కార్పొరేషన్ చైర్మన్ పదవి ఏది? ఏ పార్టీలో ఉన్నా సరే ఇక బానిసలు తిరిగి బతుకుడేనా? జిందాబాద్ కొట్టుడు, జెండాలు మోసుడు, ఇంతేనా మన బతుకులు? అది రామగోస వచ్చే కదా నాయ. గద్దరన్న పాట పాడిండు కదా, బానిసలారా లెండిరా, ఆ పాట ఫస్ట్ మనకే వర్తిస్తుంది. పద్మశాలి సమాజమా మనకి వర్తిస్తుంది. మీరు ఒప్పుకోండి ఒప్పుకోకపోండి, ఒక పద్మశాలి బిడ్డగా చెప్పుతున్నా నేను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్న పద్మశాలి సమాజం పక్షాన, ఏమయ్యా రేవంత్ రెడ్డి, పద్మశాలి కార్పొరేషన్ అన్నావు కదా, చేనేత కార్పొరేషన్ అన్నావు కదా, ఏవి కార్పొరేషన్లు ఏవి కార్పొరేషన్లు? నీకు ఇట్లే కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా పద్మశాలి సమాజం పట్ల ఇదే విధంగా వివక్ష చూపిస్తే ఒకటే నినాదం అందుకుంటుంది ఇక పద్మశాలి జేఏసీ టీం. కాంగ్రెస్ కోటావో పద్మశాలికి బచావనుడే, నో మోర్ క్వశ్చన్, నో option. ఎన్ని రోజులు ఎన్ని రోజులు భయపడుకుంటూ బతుకుడు? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పద్మశాలి సమాజానికి సంక్షేమ పథకాలు లేవు, కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులకు పదవులు లేవు, ఏది లేకపాయే. ఓటెత్తిమి మార్పు కోరుతిమి, నువ్వు లేని సల్లనట్టు అయిపోయాయి. జాగో పద్మశాలి, ఆలోచించండి పద్మశాలి నాయకులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీలో మీ శ్రమ ఉన్నది కదా, మీ కష్టం ఉన్నది కదా, మరి మీకు పదవులేవి ఎందుకు అడుగుతలేరు? కొన్ని అడుగుమని మాకెందుకు చెప్పుతలేరు?
Padmashali J S team channel channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులారా, ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల జాబితా లిస్టు కావాలి. పద్మశాలి జేఏసీ టీంకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల లిస్టు కావాలి. ఆ లిస్టు దయచేసి మీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల పేర్లు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. చేస్తే కనుక ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదో విధంగా ప్రయత్నం చేద్దాం మనం. లేకుంటే మీరు అట్లే ఉంటే మేము ఇట్లే ఉంటే నేను గిదే ఊరుతా, మీరు గట్లే ఉంటారు. రేవంత్ రెడ్డి సంస్కృతి చదువుకుంటాడు. మళ్ళా ఏ పరిస్థితి అని వీళ్ళకే. జై పద్మశాలి, జాగో పద్మశాలి. నేను పద్మశాలి కుల బాంధవులకు ఏం చెప్తున్నా అంటే, ఒక పద్మశాలి బిడ్డగా వాసా లక్ష్మణుకి ఎంత బాధ్యత ఉందో ఈ వీడియో విషయం పద్మశాలి బిడ్డకు కూడా అంతే బాధ్యత ఉండాలి. నాకెందుకని నిర్లక్ష్యంగా నువ్వు ఓ పద్మశాలి సోదరుడా, ఈ వీడియో విషయం పద్మశాలి సోదరుడా, నాకేంద నిర్లక్ష్యం వహిస్తే పద్మశాలి సమాజ వెనుకబాటుకు నువ్వే కారణము, నీ జాతి ద్రోహమే కారణమవుతుంది. కాబట్టి నువ్వు జాతి ద్రోహిగా మిగిలిపోయి పద్మశాలి సమాజం నష్టం చేస్తావా, పద్మశాలి సమాజం కోసం ఆలోచిస్తావా? ఆలోచించుకో. జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పద్మశాలి చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మీ సపోర్ట్ కూడా అందించండి. ఒకటి చెప్తున్న వీడియో ముగించే ముందు వీళ్ళ దీని తర్వాత కూడా ఒక లైవ్ పెడతాను నేను. దీని విషయంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకుల లిస్టు కావాలి. ఏ ప్రాంతంలో ఎంతమంది నాయకులు వాళ్ళ పేర్లు ఏంటి అది నాకు కావాలి. ఇస్తే నేను రేవంత్ రెడ్డి ముందు పెడతా. నాయకులకు గుర్తింపు ఇవ్వకుండే పద్మశాలి సమాజం న్యాయం చేయకపోతే ఒకటే ఒక నినాదం, కాంగ్రెస్ కటావో పద్మశాలికి బచావో, కేల్ గత దుకాణం బంద్, ఉరికి చురికిచ్చి కొట్టుడే. జయ పద్మశాలి. గట్లుండాలి పోరాటం అంటే.